సోదరీ సోదరులారా, ఈరోజు పాఠానికి సిద్ధపడి వచ్చారు, సంతోషం. యేసుక్రీస్తు సమస్యల్లో కాదు, పరిష్కారంలో భాగంగా జీవించాడు. మనకు మాదిరి చూపించాడు. మన విశ్వాసం సమస్యలను కాదు, పరిష్కారాన్ని మాట్లాడుతుంది, చేసి చూపుతుంది. పనిచేయని విశ్వాసం మృతం. అది ఒక శవం లాంటిది. నోటితో బోధిస్తూ ఉండగా నీ చేతులు పనిచేస్తూ ఉండాలి. దైవ సేవకులారా, వేరే మందలలో ఉన్న వారిని ఆకర్షించి మీ మందలోకి రప్పించే ప్రయత్నాలు చేయకండి. సంఖ్యలాట అంకెలాట ఆడి నీచమైన పద్ధతులతో ధనం రాబట్టే నినాదాలు మానేయండి. చిత్తశుద్ధి, స్వస్థబుద్ధి అలవరుచుకోండి. స్వచ్ఛందంగా చేయవలసిన దానికంటే ఎక్కువ చేయాలి. పరోపకారమే మన నీతి, పరపీడనం అవినీతి, దుర్నీతి. దేవుని రాజ్యానికి తగిన విధానాన్ని అలవరుచుకుందాము. ఈ లోకంలో ఓటమిని చిరునవ్వుతో సునాయాసంగా భరిస్తాము. అంతేకాని తప్పుడు పద్ధతులు వాడి విజేతలవటం మన ప్రభువు పద్ధతి కానే కాదు. మనకున్నది ఒకే ఒక జీవితం. ఈ జీవితకాలమంతా మన ప్రభువును సంతోషపెట్టటానికి బతుకుదాము. ఈ లోకంలో మనకు బహుమానాలెన్ని ఉన్నా ఎన్ని పోయినా వాటిని గురించి ప్రభువు అంతగా పట్టించుకోడు. అయితే పరలోక బహుమానాలను పోగొట్టుకోవటం ఆయనకు బొత్తిగా ఇష్టం ఉండదు. యేసుకు నమ్మకమైన దాసులమైతే ఆయన ఆ రోజున భళా మంచి దాసుడా అని ప్రశంసిస్తాడు. ఆయనకే స్తోత్రం. విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడాలి. నిత్యజీవమును చేపట్టాలి. దానికోసమే మనము పిలువబడ్డాము. ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులమై ఉందాము. దేవుడిచ్చే సర్వాంగ కవచమును ధరించుకుందాము. శరీర సంబంధమైన యుద్ధోపకరణములను మనము వాడము. దుర్గములను సైతము పడద్రోయజాలినంత బలము గల ఆధ్యాత్మిక యుద్ధోపకరణములు మనకున్నవి. ప్రార్థన గొప్ప యుద్ధాయుధం. మన దేవుని బలాతిశయమును బట్టి సైతాను లొంగిపోతాడు. యేసుతో సన్నిహితంగా నడిచేవారికి గొప్ప ఆధ్యాత్మిక బలం ప్రాప్తిస్తుంది. దేవుని ప్రత్యక్షం మన పట్ల కృపాబలమే. ఇమ్మానుయేలు దేవుడు మనతో ఉన్నాడు. ఆయనే మనకు తోడు నీడ. ప్రభువుతో సహవాసం మన హృదయవాంఛలన్నిటినీ తీరుస్తుంది. యేసు ప్రేమ అపారమైనది. ఆయన మహాప్రేమ దివ్యమైనది. భాషలకు తలంపులకు అతీతమైనది. నా హృదయమంతా యేసే.
ఆయనతో నా బ్రతుకు పెనవేసుకపోయింది. ప్రభువు నా హృదయరాజ్యంలో ఒక్కడే రాజు, సామ్రాట్టు. నా తనువు మనసు ఆయనదే. యేసే నాలో ప్రజ్వలించే అఖండ జ్యోతి. ప్రియ సోదరీ సోదరులారా, విజ్ఞాపన ప్రార్థన అనేక మందిని బంధకాల నుండి విడుదల చేస్తుంది. ప్రభువుతో ఏకాంత సహవాసం మనలను బలపరుస్తుంది. సైతానును ఎదుర్కోవడానికి కావలసిన బలము, సాహసోపేతమైన ధైర్యము మనకు కలుగుతాయి. యేసు విజయమే మనం నిలిచే స్థలం. విజ్ఞాపన ప్రార్థనలోని బలమే మనలను దేవుని కృపకు అర్హులను చేస్తుంది. కల్వరి విజయమే మన విజయం. ఆధ్యాత్మిక మహాసంగ్రామంలో పరలోకానికి ప్రతినిధులమై పాతాళ శక్తులతో పోరాడగలం, జయించగలం. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనం అంటోంది, దినములు చెడ్డవి, జ్ఞానులై నడుచుకోండి, అవివేకుల వలె కాక ప్రభువు చిత్తమేమిటో గ్రహించుకోండి. రెండు కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం, ఈ యుగ సంబంధమైన దేవత అయిన సైతాను అవిశ్వాసుల మనోనేత్రాలకు గుడ్డితనం కలిగిస్తాడు. వారి కన్నులు తెరుచుకోవాలంటే మన విజ్ఞాపన ప్రార్థనలు ఎంతో అవసరం. ప్రార్థన పనిచేస్తుంది. స్నేహశీలాన్ని విశ్వాసులు పెంపొందించుకోవాలి. అందరితో స్నేహం చెయ్యాలి, తోడ్పడాలి. తరచుగా ఉపవాసముండి ప్రార్థించాలి. ఆహారం సైతం మానేసి దేవుని చిత్తము నెరవేర్చటము, ఆయన పని చేసి ముగించటము మనకు ఆహారమై ఉండేటట్లు బ్రతకాలి. అప్పుడు గొప్ప ఫలితాలను మనం చూడగలం. స్తుతి అనేది గొప్ప యుద్ధాయుధం. మన స్తుతి స్తోత్రములపై దేవుడు ఆసీనుడై ఉన్నాడు. కీర్తనలు ఇరవై రెండు మూడో వచనం. లోకానికి వెలుగు క్రీస్తే. ఈ వెలుగును ఎత్తిపట్టుకుంటే ఎందరికో వెలుగు లభిస్తుంది. యేసు వెలుగును నలుదిక్కులకు ప్రసారం చెయ్యాలి, చెప్పాలి, పాడాలి, బోధించాలి, ప్రార్థించాలి, సంప్రదించాలి, సహవసించాలి. దేవుడు నిన్ను నన్ను ఏమి చేయమంటాడో అడిగి ఆ ప్రకారం చెయ్యాలి. ఇతరుల చేత చేయించాలి. ప్రార్థించేటప్పుడు ఆ సమస్య పరిష్కారంలో నీవు భాగమైపోవాలి. గలిలయ అనే ఊరిలో వివాహం సందర్భంలో ఏర్పడిన సమస్యకు మరియ సూచించిన పరిష్కారమిదే. ఆయన మీతో చెప్పినట్లు చెయ్యండి. శ్రోతలు, ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పన్నెండో వచనం జ్ఞాపకముంచుకోండి. మనము పోరాడేది శరీరులతో కాదు, గాని ప్రధానులతో, అధికారులతో, ప్రస్తుత అంధకార సంబంధులైన లోకనాథులతో, ఆకాశమండలమందున్న దురాత్మల సమూహముతో మనము పోరాడుతున్నాము.
లోకములోని ప్రజల పక్షాన దురాత్మలతో, ప్రతీప శక్తులతో మనము పోరాడాలి. అదే ప్రార్థన. రండి, ఇప్పుడు ప్రార్థన చేసుకుందాము. దేవా తండ్రి, కృపామయ, నీకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. దేవా, నీ నోటి నుండి వెలువడే ప్రతి మాట మమ్ములను బ్రతికిస్తుంది. నీ వాక్కు నిర్మలం. నీవు యథార్థవంతుడవని, నీ నోటి నుండి వెలువడే వాక్కు నిష్ఫలముగా నీ వద్దకు మరలి రాదని, అది నీకు అనుకూలమైన దానినే నెరవేరుస్తుందని నమ్ముతున్నాము. మా దేశమందలి సంఘాలను, సంఘ బిడ్డలను, పరిచారకులను, నాయకులను ఆశీర్వదించండి. సంఘ కాపరులపై నీ ఆత్మాభిషేకముంచు ప్రభు. మా దేశమును, దేశ ప్రజలను, పరిపాలకులను ఆశీర్వదించు. వారిని నీ మహిమార్థమై శాంతి సమాధానములిచ్చి కాచి కాపాడు తండ్రి. సంఘము దేశమంతటి కొరకు ప్రార్థించే నైతిక బాధ్యతను కలిగి దేశానికి తానే ఆశీర్వాదమై ఉండునట్లు దీవించండి. సంఘ సాక్ష్యము భూదిగంతాల వరకు వ్యాప్తి చెందాలని ప్రార్థిస్తున్నాము. బీదరికము నుండి ప్రజలకు విడుదల ప్రసాదించండి. గ్రామీణ ప్రజలను ప్రత్యేకముగా సంధించండి. విద్యార్థులను, ఉపాధ్యాయులను, కార్మికులను, కర్షకులను, అధికారులను, ఆయా ప్రజా సంస్థలతో పనిచేస్తున్న వారిని, ఆస్పత్రులలో సేవ చేసే వైద్యులను, నర్సులను ఆశీర్వదించండి. విదేశాలలో ఉన్న సువార్తికులను కాపాడండి. నేటి వాక్య అధ్యయన ఆశీర్వాదములు మాకు సమృద్ధిగా అనుగ్రహించుమని, సైతానీయమైన అంధకార శక్తులను లయపరచుమని యేసుక్రీస్తు వారి దివ్యనామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.